పరిపాలనలో గొప్పగా పాలన సాగుతుందని ప్రజలందరూ, లబ్ధిదారులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తూడి మేఘారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ప్రభుత్వ యంత్రాంగానికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, మార్కెటింగ్ చైర్పర్సన్ గారికి, స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి, ఇక్కడ విచ్చేసిన జిల్లా అధికారులకు మరియు మండల అధికారులందరికీ, మీడియా మిత్రులకి, అప్పాయిపల్లి గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. ఇప్పుడే గౌరవనీయులు సీఎం గారు చెప్పేసినట్టు ఈరోజు మనం నాలుగు స్కీమ్లు మొదలు విడుదల చేయడం జరుగుతుంది. ఈ నాలుగు స్కీమ్ల పేర్లు రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరియు ఇందిరమ్మ ఇల్లు. సో మన విలేజ్లో కూడా, మన గ్రామంలో కూడా గత 10 రోజుల నుంచి సెక్రటరీ గారు కావచ్చు, ఎంపీడీఓ గారు కావచ్చు, తహసీల్దార్ గారు కావచ్చు,
ధరతో పాటు మనోళ్ళకి అందరికీ బోనస్ కూడా ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మనం అభినందన తెలపాలి. అది కూడా చేసినాం. దాని తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 24 లక్షల మంది రైతులకు 20,400 కోట్లు, అంత పెద్ద ఎత్తున భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 20,400 కోట్లు 60 రోజులలో చేసి 2 లక్షల లోపు రుణమాఫీ చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం అభినందనలు తెలపాలి. ఇవన్నీ ఆల్రెడీ స్కీములు చేసినాం ఆల్రెడీ. మళ్ళీ అవి కూడా కాకుండా ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు ఎన్నుకున్న తర్వాత మనం మీరు మీకు ఇచ్చిన గ్యారంటీ, మీ ఇంటికి పంపించిన గ్యారంటీలో భాగంగానే ఒక్కొక్కటి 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 చేసుకుంటూ వస్తున్నాం. 24 గంటల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 24 గంటల్లో రెండు స్కీములు చేసినాం. ఒకటి, ఇక్కడున్న మహిళలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసేది చేసినాం. దాంతో పాటు 5 లక్షలున్న ఆరోగ్యశ్రీని 10 లక్షలు చేసినాం. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ 200 యూనిట్లకే జీరో బిల్ ఇచ్చినాం, ఆ స్కీమ్ చేసినాం. 500 రూపాయలకే సిలిండర్ చేసినాం. దాంతో పాటు ఇంకొక ముఖ్యమైన స్కీమ్, మన ఊర్లో ఉన్న యువకులతో పాటు తెలంగాణ రాష్ట్రంలో యువకులందరికీ దాదాపు 55,000 ఉద్యోగాలు ఇచ్చి ఆ యువకులకు కూడా మనం దారి చూపించడం నోటిఫికేషన్.